నమస్తే, నేను Manik. Welcome to dot news. ఏపీలో రోజు రోజుకు ఎలక్షన్స్ హీట్ పెరిగిపోతుంది. రాజకీయ పార్టీలన్నీ ఈసారి తమ ఉనికిని చాటుకోవడానికి సిద్ధమయ్యాయి. వైసీపీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సిద్ధం సభలు వరుసగా జయప్రదంతో దూసుకుపోతున్నాయి. దీంతో ప్రతిపక్షాలు అంతర్మదనంలో పడ్డాయని టాక్ నడుస్తోంది. మరి ఎన్నికల దగ్గర పడుతున్న పవన్, చంద్రబాబు మాత్రం ప్రజలకు దగ్గరవ్వడానికి ఎలాంటి ప్రయత్నాలు చేయడం లేదని చెప్పుకోవాలి. కొన్ని నెలల క్రితం పవన్ వారాహి యాత్ర బాగానే చేశారు. మరి ఈ మధ్యకాలంలో అసలు వారాహి అనే మాట వినిపించకపోవడం, పవన్ అసలు ఏ సభలు నిర్వహించకపోవడం జనసేన కార్యకర్తలు, అభిమానుల్లో అనుమానాలకు తావిస్తుందట. అటు lokesh yuvagalam పేరుతో కొన్ని రోజులు టైంపాస్ చేశారు. అయితే ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ చంద్రబాబు, lokesh, పవన్ సైలెంట్ అయిపోయారు. ఓటమి భయంతోనే ఈ ముగ్గురు నేతలు ప్రజల్లోకి వచ్చేందుకు విముఖత చూపడం లేదని టాక్ వినిపిస్తోంది. ఇక టీడీపీ అధినేత చంద్రబాబు రా కదలిరా అంటూ సభలు నిర్వహిస్తున్నారు. అయితే చంద్రబాబు సభలకు ఈ మధ్యకాలంలో జనాలు అంతగా రావడం లేదు. అందుకు చంద్రబాబు తన సభలకు గ్యాప్ ఇస్తున్నారని తెలుస్తోంది. వైసీపీ సిద్ధం పేరుతో నిర్వహిస్తున్న ఎన్నికల శంఖారావం సభలు విజయవంతం కావడంతో తెలుగుదేశం పార్టీ నేతల గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయనే చెప్పుకోవాలి. అంతేకాక రా కదలిరా విఫలం కావడంతో చంద్రబాబు డీలా పడ్డారని సమాచారం. ఇదిలా ఉంటే వైసీపీ గత వారం భీమిలిలో నిర్వహించిన సిద్ధం సభ సక్సెస్ అయ్యింది. దీనితో పాటు శనివారం దెందులూరులో నిర్వహించిన సభ అంతకు మించి సూపర్ సక్సెస్ అయ్యాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికలకు ముందు ప్రతిపక్షాలకు దయనీయ పరిస్థితి ఏర్పడిందనే చెప్పుకోవాలి. nara lokesh పాదయాత్ర yuvagalam విశాఖ గడప దాటలేదు. దాన్ని అక్కడే ఆపేసి అర్ధాంతరంగా ముగించేశారు. ఏమంటే ఎన్నికల హడావిడి అన్నారు. మరి ఎన్నికల దగ్గర పడుతున్న lokesh మాత్రం బయట ఎక్కడా కనిపించడం లేదు. ఏ సభలు సమావేశాలు నిర్వహించకుండా ఉండడంపై టీడీపీ వర్గాల్లో ఓటమి భయం పట్టుకుందని స్పష్టంగా కనిపిస్తోంది. పవన్ ఏ రాష్ట్రంలో ఉన్నారో కూడా తెలియని పరిస్థితి. ఫిబ్రవరి ఐదు ఆరు తేదీల్లో మూడు చోట్ల రా కదలిరా సభలు నిర్వహించనున్నారు. ఈ నెలలో ఐదు నుంచి రెండు రోజుల పాటు జరిగే రా కదలిరా సభలకు చంద్రబాబు హాజరు కానున్నారు. చంద్రబాబు మాత్రమే అప్పుడో ఇప్పుడో ప్రజల్లోకి వస్తున్నారు తప్ప పవన్, lokesh మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. తాజాగా నిర్వహించే సభల్లోనైనా పవన్, lokesh కనబడతారో లేదో చూడాలి మరి.
Please subscribe dot news.